ఈరోజు తెలుగు ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని పెంచిన రోజు. నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించిన రోజు ఈ రోజు. అదే రోజున మన కావలికి మన నాయకుడు, మన దైవం మన ముందుకొచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే విధంగా ఈ రోజు క్రిస్టియన్స్ పాలిట యేసు క్రీస్తు సిలువ తీసుకున్న రోజు గుడ్ ఫ్రైడే. రెండు పండుగల నాడు మన ముందుకు వచ్చిన దేవుడికి ఆ తలసు వంచి నమస్కరిస్తున్నా. ఈ రోజున మన ప్రాంతం అభివృద్ధి చెందింది అంటే ఒక్క chandrababu naidu గారి కృషి అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు అని తెలియజేస్తున్నా. మన కావలి నియోజకవర్గానికి దక్షిణ వైపున ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేస్తున్నా, ఉత్తర వైపున రామాయపట్నం ఏర్పాటు జరుగుతున్నా, తూర్పు వైపున ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేసిన ఈ మూడు కూడా మన సారు ఏర్పాటు చేసిన 2018లో భూమి పూజ చేసిన కార్యక్రమాలని ఈ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమలు చేస్తుందనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తించుకోండి. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా, స్థానికంగా ఉండే వ్యక్తిని నిద్రలేసి మీతో కలిసిమెలిసి మీతో ఉండే వ్యక్తిని తప్పకుండా నన్ను ఆశీర్వదించండి. నాతో పాటు అన్న పోటీ చేస్తున్నాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారికి కూడా మంచి ఓట్లేసి మమ్మల్ని ఇద్దరిని కూడా అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించమని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఈ రోజున ప్రజలారా, ప్రభుత్వంలో ఉండే పథకాలే కాకుండా ఇంకా కొత్త పథకాలను ప్రవేశపెట్టే మన chandrababu naidu గారిని మనందరం కూడా ఆశీర్వదించాలి, వారి అడుగుజాడలో నడవాలి. వారిని రాష్ట్రంగా ముఖ్యమంత్రిగా చేసుకుంటే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. తప్పకుండా మీరందరూ కూడా ఆశీర్వదించి నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపిస్తారని సందర్భంగా కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. ఇప్పుడు మన వేమిరెడ్డి ప్రభాకర్ అన్న గారు మాట్లాడతారు.
ఈ ప్రజాగళంకి వచ్చేసిన మాజీ ముఖ్యమంత్రులు chandrababu naidu గారికి, ఇక్కడ ఉన్న బీజేపీ, జనసేన, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు, మీ అందరికీ నమస్కారం. ఈరోజు నాకు ఈ ఎంపీ టికెట్ ఇచ్చిన దానికి నారా chandrababu naidu గారికి నా కృతజ్ఞతలు. మీ అందరికీ తెలుసు బాబు గారు సంగతి, యువతకు ప్రాధాన్యత ఇచ్చే ఒకే ఒక వ్యక్తి. రేపు మనందరం బాబు గారిని ముఖ్యమంత్రి చేయాల్సిన ముఖ్యమైన కార్యక్రమం మనందరికి ముందుంది. ప్రతి ఒక్కరూ కష్టపడి సైనికుల్లాగా పనిచేసి మనము chandrababu naidu గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మనందరిది. దానికా మన కృష్ణారెడ్డి మీకు శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నాడు. అతనికి ఓటేసి సైకిల్ గుర్తు కోటేసి మీరు గెలిపించాలని కోరుకుంటున్నాను. అట్నే నన్ను పార్లమెంటుకి సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటూ మీ అందరినీ కోరుకునేది ఒక్కటే, యువతకి ప్రాధాన్యత ఇస్తారు. రేపు మీరందరూ ముఖ్యమంత్రుల్ని మన chandrababu naidu గారిని చేసుకుంటే మీకు ఉద్యోగాల సమస్య మీ అందరికీ తెలుసు. యువకులు మొత్తం హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ఇట్లా బయట పోయే ప్రదేశాలకు పోయి ఉండారు. అదే మనందరం కానీ మన chandrababu naidu గారిని కానీ గెలిపించుకుంటే రాష్ట్రంలోనే మనకి ఆ వసతి కల్పిస్తారు. పెద్ద ఆయన చెప్పినట్టే 20 లక్షల ఉపాధి అవకాశాలు ఇస్తాను కూడా మాటిచ్చి ఉన్నారు. సో ప్రతి సంవత్సరం కూడా 4 లక్షల మంది ఉద్యోగాలే మనకి ఈరోజు అవసరం ఈ రాష్ట్రంలో. సో మీ అందరికి కోరుకునేది మనందరము ముఖ్యమంత్రి chandrababu naiduని కుర్చీలో కూర్చోబెట్టాల్సిన అవసరం మనకుంది. చట్నీ నన్ను కృష్ణారెడ్డి గారిని ఇద్దరిని మీరు గెలిపించాల్సిన బాధ్యత మీ అందరికి ఉంది. సైకిల్ గుర్తుకే మీ ఓటు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కొద్దిగా దిగాలి మా, మీరు కొద్దిగా దిగాలి, కొద్దిగా దిగాలి, ఫ్రీగా మాట్లాడాలి, అందరూ దిగాలి, కిందికి దిగండి. ఫ్రీగా మాట్లాడాలంటే వాళ్ళిద్దరు, నేను మాట్లాడతా, అందరూ.